బాబాసాహెబు, బుద్ధుడు, పూలే, పెరియార్ వీళ్ళందరినీ అందరూ రాజకీయాలకు వాడితే అన్న కల్చరల్ రివల్యూషన్ కోసం వాడతాడు. మరి అనేక పోరాటాలని, అనేక ఉద్యమాలని ఇక్కడ నిర్మించి డిక్టేటర్ లాగా ఏ అన్ని పని చేయరా, ఇది చేయరు మీరు అని చెప్పేసి అందరినీ పొడిచి మరీ ములుగరతోటి నడిపిస్తూ ఉంటాడు. నేనైతే ఎప్పుడు పొడిపించుకోలే. <laughs> సో శరత్ అన్నని, మా జాన్ జిగిరి అన్న అన్నని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
డప్పులు కొట్టే వాళ్ళు ఉన్నారా? ఆహా,
వీడియో తీస్తా.
గట్టిగా ఒకసారి కొట్టు. అంటరాని తనమంటే పెరియారు, అంటరాని తనమంటే పెరియారు, దాని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. చల్ అంటరాని తనమంటే పెరియారు, దాని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. చల్ అంటరాని తనమంటే పెరియారు, దాని అంటరాని తనమంటే అంటరాని తనమంటే పెరియారు, దాన్ని కగ్గి పెట్టమన్నాడు పెరియారు. మూఢనమ్మకాలంటే పెరియారు, దాన్ని ముంచి తన్నమన్నాడు పెరియారు. చల్ మూఢనమ్మకాలంటే పెరియారు, దాన్ని ముంచి తన్నమన్నాడు పెరియారు. మనువాదమంటే పెరియారు, దాన్ని మంట పెట్టమన్నాడు పెరియారు. మనువాదమంటే పెరియారు, దాన్ని మంట పెట్టమన్నాడు పెరియారు. బ్రహ్మణిజం అంటే పెరియారు, దాన్ని బట్టలు కొట్టన్నాడు పెరియారు. పెరియారు ఏ పెరియారు, చల్ పెరియారు పెరియారు పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. చల్ పెరియారు పెరియారు పెరియారు, నువ్వు మనువాద గుండెల్ల రివల్వరు. పెరియారు పెరియారు పెరియారు, నీకు బహుజనులందరి జోహారు. పెరియారు పెరియారు పెరియారు, నీకు బహుజనులందరి జోహారు. జోహార్ పెరియార్, జోహార్ చదువుల తల్లి సావిత్రిబాయి ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిరావు ఫులే, జోహార్ భారత్ పితా Baba Saheb Ambedkar.
జోహార్ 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 Johar Johar.
Save constitution, save India, save constitution.
Save India.
మిత్రులారా, మీకు అందరికీ ఆకలి అవుతున్నది. ఎందుకంటే నరేష్ ముచ్చట పెడతాడు కానీ అన్నం చాలా తక్కువ పెడతాడు. ఎందుకంటే ఆయనకే గతి ఉండదు కాబట్టి. మాలకనే ఉపాసాలు అనుకుంటేనే తిరిగిండు కానీ ఎప్పుడు కూడా తన కమిట్మెంట్ను ఎక్కడ కూడా తప్పలేదు. That is Naresh Naliganti Sharath ఇద్దరు ఉన్నారు. అంతమంది బుద్ధుడు ఈ గుయ్య ఎందుకంటే ఓకే బుద్ధునికి ఎదురైంది బౌద్ధ భిక్షులను, అరే నీ ప్లీజ్, బౌద్ధ భిక్షులను చంపిరు సత్యం చెప్పినందుకు. సోక్రటీస్ను, కోపర్నికస్ను, ఈ చరిత్ర అంతా తెలుసు. చంపేసిన వాళ్ళందరినీ సత్యం చెప్పినందుకు, ట్రూత్ చెప్పినందుకు చంపేసిండ్రు. మంది హత్యలు కావించబడ్డారు, చంపబడ్డారు, వాళ్ళ పుస్తకాలు తగలబెట్టబడ్డాయి. వేమన ఫోన్ ఎక్కడ ఉన్నది ఆడేమన్నా? Right, okay. అట్లా చాలామంది హత్య గావించబడ్డారు. కొన్ని రాజ్యాలు కూల్చబడినాయి. అయినా కూల్చబడ్డ వాళ్ళు, కాల్చబడ్డ వాళ్ళు, వాళ్ళు బూడిదేం కాలే, చరిత్ర నిల్చున్నారు. రేపు మనము దేవుడు, మూఢనమ్మకాలు, కులము, మతము వీటికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వాళ్ళకు కూడా సంపద ఉండకపోవచ్చు, లేకపోతే వాళ్ళ వెనుక ఫ్యా ఫ్యాన్స్ ఉండకపోవచ్చు, వాళ్ళ ఛానల్ చూపించకపోవచ్చు, వాళ్ళని ద్రోహిలుగా ముద్ర వేయచ్చు. నరేష్ లాగా చాలా అంటే సమాజానికి ద్రోహిగా కూడా ముద్ర వేసి చూపించవచ్చు. కానీ వాళ్ళందరూ చరిత్రకారులైన ప్రపంచంలో వాళ్ళందరూ కూడా ప్రజల హృదయాలలో ఉన్నారు. త్యాగం ఎక్కడికి పోదు, న్యాయమే నడుస్తుంది, న్యాయమే నడుస్తుంది. మా నాన్న చెప్పిండు, న్యాయమే నడుస్తుంది, నీతే నిలబడుతుంది, సత్యమే సచ్చినా కానీ మనల్ని బతికిస్తుంది అని చెప్పిండు మా నాయన. కాబట్టి న్యాయమే నడుస్తుంది కాబట్టే నరేష్ కానీ NALIGANTI SHARATH కానీ ఇంకా మీ ముందు నడుస్తున్నారు. నీతే నిలబెడుతుంది కాబట్టే నిర్మూలన సంఘం ఇంకా నిలబడ్డది, పది కాలాల పాటు ఉంటుంది. సత్యమే సత్యమే సచ్చినా మనిషి నిలబెడుతుంది కాబట్టి సావిత్రిబాయి ఫూలే వరకు, మహాత్మా జ్యోతిరావు ఫూలే వరకు మన అందరినీ తీసుకొచ్చింది. ఎప్పుడు కానీ ట్రూత్ అనేది, సత్యం అనేది, న్యాయము, నీతి అనేది కొంత లేటు కావచ్చు, ప్రజలకు అందుతుంది. అంబేద్కర్ యుద్ధం చేసేటప్పుడు మనందరం లేము. మహాత్మా జ్యోతిరావు ఫూలే టీచర్, ఒక టీచర్ అంటే ఎట్లా ఉండాలి అని అంటే ఫస్ట్ మనకి ఎవరున్నారు, ఎవరు చూపిస్తారు ఇక్కడ? సర్వేపల్లి రాధాకృష్ణను, లేదా చదువుల తల్లి అంటే ఇంకో తల్లినో ఇంకో తల్లినో చూపిస్తారు. కానీ అక్షరాలు లే అక్షరాలు లేకుండా మూడు వేల ఏళ్ళ నుంచి కనీసం బట్టలు లేకుండా పశువుల కన్నా హీనంగా ఉంటే ఏ సారు ఏ దేవత కూడా రక్షించలే. ఆ టైంలో సావిత్రిబాయి ఫూలే వచ్చి మనకు చదువు చెప్పింది. ఎవ్వరు మనల్ని పట్టించుకోలేదు, ఎవ్వరు పట్టించుకోలేని కాలంలో మనకు వచ్చి ఆమె ఎట్లా చచ్చిపోయిందో తెలుసా? మన వాడలకు, అంటరాని వాడలకు వచ్చి. అప్పుడు ఎంత భయంకరమైన రోగాలు. ఎందుకు అంటరాని వాళ్ళకు ఎక్కువ రోగాలు రావడము, ఈ హార్ట్కు సంబంధించింది, లంగ్స్కి సంబంధించింది ఎందుకు వస్తున్నాయి? శ్మశానంలో ఉంటారు కాబట్టి. మనిషి బాడీ అనేది ఎంత పాయిజన్. నువ్వు ఏ పశువు బాడీ చని అంటే ఏ పశువు చనిపోయినా తీసుకుపోయి మన పొలాలు వేస్తారు. ఎప్పుడైనా మనిషిని అట్లా ఏయంగా చూసిందా? అత్యంత పాయిజన్. ఆ పాయిజన్ ఏరియాలో ఉండేటోళ్ళకి ఎన్ని రోగాలు వస్తాయి? ఆ రోగాల దగ్గరికి వచ్చి వాళ్ళకు రోగాలు వచ్చి మరణాలు జరుగుతున్న సందర్భంలో కూడా చాలామంది వాడలు వాడలు చచ్చిపోతుంటే కూడా ఆమె జ్ఞానంతో ఈ బుర్రకు సంబంధించినటువంటి చికిత్స చేసింది. అట్లనే శారీరకమైన మనకు ఈ భౌతికంగా వచ్చేటువంటి రోగాలు కూడా మన బాధలను ఎట్లా పంచుకున్నది కూడా అట్లనే మన రోగాలను కూడా పంచుకొని అట్లనే కన్నుమూసింది. ఎవరు? ఎంత రుణపడి ఉండాలి మనం. ఆ సావిత్రిబాయి ఫులే, మహాత్మా జ్యోతిరావు ఫులే, బుద్ధుడు, కబీర్, సంతు రవిదాసు వాళ్ళు పోరాటం అంతటిని తర్వాత కొనసాగించిన వాళ్ళు ఎవరు? భారత్ పిత బాబాసాహెబ్. అని అంటున్నాడు కదా, స్వర్గానికి పోతాం అంత అలా అంత అంబేద్కర్ అనే బదులు నేనే నేనే చేస్తా ఫోన్, ఊరికే చేయను. స్వర్గానికి పోతారు అన్నిసార్లు బాబాసాహెబ్ పేరు పే అనే పేరును అనే బదులు దేవుళ్ళు అని అంటే స్వర్గానికి పోతారు అన్నారు కదా. ఎవరు అమీష్ అని అన్నది? స్వర్గాలు నరకాలు సరే, వాళ్ళ స్వర్గంలో కంచైలే సార్ ఏమన్నాడు అంటే వాళ్ళ స్వర్గాలలో మరి బీఫ్ ఉంటుందో ఉండదో శరత్ అని అన్నాడు. అలా బీఫ్ లేదనుకో, ఇప్పుడు ఆడికి పోయి ఏం చేయాలి? బాబ్ మార్లే ఉన్నాడు, you can fool some people some time, వాళ్ళందరూ అదే తింటారు. Beef secret of my energy, beef secret of all knowledge. Socrates, Aristotle, Plato, Buddha, Muhammad, Jesus, Marx, Ambedkar, Newton, Einstein, Stephen Hawking, Martin Luther, Malcolm X, Stalin, Lenin, Lincoln, Che Guevara, Paul Robeson, Michael Jackson. All the legends are beef eaters, beef secret of my energy. ఆడికి పోయేసరికి పప్పు పెట్టింది అనుకునే నాకు స్వర్గం అవుతుంది. అది పోయింది. ఆడికి మంచిగా నేను మా మంచిగా నేను మా పశువు రవీందర్ అన్న, నరేష్ మేమందరం మంచిగా స్వచ్ఛమైన ప్రజలు పెట్టేటువంటి ఫుడ్ తింటాము, అవసరం అనుకుంటే ఆ గౌన్లో పోసేటువంటి కళ్ళు తాగుతాము. ఇవి ఆడుంటే అది స్వర్గం అవుతుంది. అది అది నరకం కన్నా ప్రమాదం. వాళ్ళందరూ నరకంలో ఉన్నారు. బాబాసాహెబ్ వారసులందరూ ఈ ఈ భూమినే స్వర్గసీమ చేసి ప్రజలందరికీ సమానత్వం నేర్పిస్తున్నారు. అది బ్లాక్ లీడర్. స్వర్గానికి పోతారు. ఒకవేళ మీరు స్వర్గానికి ఎవరన్నా వాళ్ళ తాతలు పోయిల్లో లేదో అది అసలు దాని అడ్రస్ ఎక్కడ ఉన్నదో ఇప్పటిదాకా ఎవరికి చెప్తలేరు. కానీ ఒకవేళ వాళ్ళు దేవుళ్ళు అయితే, వాళ్ళ దేవుళ్ళని నమ్ముకుంటే స్వర్గానికి పోతే ఆ ఆ దేవుళ్ళందరూ కూడా మూడు వేల ఏళ్ళుగా ఎవరికి చదువు లేకపోతే ఒక్కరికి చదువు చెప్పలేదు, బట్టలు లేకపోతే ఒక్కరికి బట్టలు వేయలేదు, చదువుకున్నందుకు నాలుకలు కోస్తా అంటే ఒక్కరు ఆపలేదు, చెవులలో సీసాలు పోతా అంటే ఏ దేవుడు కనీసం ఇది తప్పు అని చెప్పలేదు, ఏ మహాత్ముడు చెప్పలేడు. అట్లా చెప్పింది, అట్లా చదువు చెప్పింది సావిత్రిబాయి ఫూలే, మహాత్మా జ్యోతిరావు ఫూలే, బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఒకవేళ దేవుళ్ళను వెయ్యి సార్లు కాదు కదా, మీ అందరూ దేవుళ్ళందరూ ఒకవైపు అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ మీ దేవుళ్ళ కన్నా వెయ్యి రెట్ల గొప్పడు.
రెట్ల గొప్పోడు మనకు. ఒకవేళ వాళ్ళందరికీ ఆ దేవుళ్ళకును ఈ దే- దేవుడు అని నేను అనను, ఎందుకంటే దేవుడు అని అంటే మళ్ళీ నరేష్ తిడుతున్నాను కాబట్టి, అన్న ఈ దేవుడు ఏందన్న అని అంటాడు కాబట్టి. ఒకవే వాళ్ళందరూ దేవులేం కాదు, they all are kings. Kings became gods. ఆర్యులందరూ కింగ్స్. ఆ కింగ్స్ను వాళ్ళ దేవుళ్ళు చేసింది. అందుకే కదా ఎందుకు మన సోక్రటీసు, కోపర్నికస్ వాళ్ళు ఎందుకు చచ్చిపోయింది? రాజు దేవుడు కాదురా, మనలాంటి మనిషి అన్నందుకే కదా చంపింది. రాజు అన్నిస్తాడు కాబట్టి, రాజు అన్నిస్తున్నాడు కాబట్టి దేవునితో సమానం అని దేవుడిని చేసిండు. అందుకే భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా అట్లా దేవుళ్ళు అయిపోయింది. సరే, అది వేరే చర్చ, అది పక్కన పెట్టాలి. నీకు సంపదనియాలి, నీకు జ్ఞానం ఇవ్వాలి, నిన్ను మనిషిగా చూడాలి, హత్తుకోవాలి, హృదయానికి హత్తుకోవాలి. జ్ఞానం ఇచ్చిందా ఎవరన్నా? దేవుళ్ళు అనేవాళ్ళు మనిషిగా చూసిందా ఎవరైనా? ఎక్కడన్నా రక్షించిందా? నీ తలకాయలు తెంపుతా అంటే మూడు వేల ఏళ్ల నుంచి ఊచకోతకు వస్తా అంటే అంటరానోనిగా బట్టలు లేకుండా మూతికి ముంత పెట్టి ముడ్డికి చీపురు కట్టి నికృష్టమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడి వాళ్ళ గొంతులు కొత్త అంటే ఎప్పుడన్నా ఏ దేవుడన్నా కాపాడిండా? ఒక్క బాబాసాహెబ్ కాపాడాడు మనల్ని. ఎన్ని రేట్ల వాళ్ళ దేవుళ్ళ కన్నా గొప్పవాడు అట్లా అనుకుంటే ఏ ఏ తల్లి అయినా చదువు చెప్పిందా మనకు? ఎప్పుడన్నా చెప్పిందా? చదువు చెప్తే ఏమన్నారు? చదువుకుంటే ఆడవాళ్ళు చదువుకుంటే మూఢనమ్మకం అంటే ఏదో కాదు. ఆ మూఢనమ్మకాల తర్వాత ఆ మూఢ నమ్మకాలు చెప్పిన తర్వాత మన మూఢనమ్మకాల దగ్గరకు వస్తాను నేను. చదువుకుంటే ఆడవాళ్ళు చదువుకుంటే అరిష్టం అని చెప్పింది. కింది వర్గాల వాళ్ళు చదువుకుంటే ఈ సమాజం సర్వనాశనం అవుతుంది అని చెప్పింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు శంభుకుడు చదివినందుకు, దేవా ఎందుకు పిల్లలు చనిపోతున్నారంటే ఎవడో అంటరానోడు శూద్రుడు వాడు చదువుతున్నాడు కాబట్టి అది వేదాలను సర్వనాశనం అయ్యేటువంటి ప్రమాదం ఉన్నది, అవి తిరగరా తిరగరాసేటువంటి ప్రమాదం ఉన్నది కాబట్టి అంటరానోళ్ళు శూద్రులు చదువుకోకూడదు కాబట్టి వాడు చదువుతున్నాడు కాబట్టి పిల్లలందరూ చనిపోతున్నారు, ఈ ప్రకృతి వైపరీత్యాలు మొత్తం వస్తున్నాయి అని చెప్పేసి చెప్తే శంభుకుని చంపేసింది. ఎంత మూఢనమ్మకం! సరే, ఆ మూఢనమ్మకాలు వాళ్ళకు ఉన్నాయి, ఆ మూఢనమ్మకాలతోటే దేశాన్ని కాపాడుతున్నారు వాళ్ళు. మన మూఢనమ్మకాలు చెప్దాం. సావిత్రిబాయి ఫులే టీచర్ కదా, మనందరికి చదువు చెప్పిన తల్లి కదా, చదువు నేర్చుకున్నటువంటి మన టీచర్లు ఏం చెప్తున్నారు మరి? మన మూఢనమ్మకాలు చెప్తా ఇప్పుడు. మన టీచర్లు అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే, రమాబాయి ఇచ్చినటువంటి ఆ జ్ఞానంతో ఆ బతుకుతోటి వాళ్ళు రక్త తర్పణం చేస్తే కదా మనం బతికింది. ఏ టీచర్ అన్నా నరేష్ లెక్కనో, పసుపు రవీందర్ గారి లెక్కనో, లేకపోతే శరత్ లెక్కనో, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది నాయకుల లెక్కనో, శివ పాటలతోటో కవిత్వంతోటో వాళ్ళు చాలామంది టీచర్ అని అంటే కింద ఉన్నటువంటి స్కూల్ టీచర్ నుంచి పైన ఉన్న ప్రొఫెసర్ వరకు ఎప్పుడన్నా శరత్ మీటింగ్ పెడుతున్నాడు, నరేష్ మీటింగ్ పెడుతున్నాడు ఒక్క రూపాయి వాళ్ళని సాయం చేయండి చూసినా మీరు?
ఎప్పుడన్నా వారానికి ఒక్కసారైనా మనం వచ్చినటువంటి గ్రామం నుంచి మనందరం we all are sons and daughters of Savitribai Phule. మనం ఆమె వారసత్వాన్ని కొనసాగించాలంటే కనీసం మన వాడకు పోయి ఓ పాట పాడదాం, చదువు లేని వాళ్ళకి చదువు చెప్దాం, ఉస్మానియాలకు రాని వాళ్ళకి మీరు అందరూ ఉస్మానియాకు రావాలని చెప్దాం, అక్కడికి ఆ పల్లెలోకి పోదాం, ఆ తండాలలోకి పోదాం. ఎప్పుడన్నా వస్తారా? కనీసం ఈ సమాజ మూఢనమ్మకాలు అంటే అప్పటి మూఢనమ్మకాలే కాదు. ఓన్లీ డాక్టరే కావాలి, ఓన్లీ టీచరే కావాలి, ఓన్లీ ఇంజనీరింగే కావాలి. పొలిటీషియన్ కావా? నీ ఊళ్ళో సర్పంచ్ కావా? ఎమ్మెల్యే కావా? ఈ రాష్ట్రానికి సీఎం కావా? ఓ మాయావతి లెక్క సీఎం కావా? ఓ కరుణానిధి లెక్క సీఎం కావా? ఓ స్టాలిన్ లెక్క సీఎం కావా? అవుతారా కారా? ఇప్పుడు మీ పిల్లలందరికీ ఈ సిలబస్ చెప్పకుండా అనుకో, అది కూడా మూఢనమ్మకం అవుతుంది. మీ పిల్లలందరికీ మనం ఈ రాష్ట్రాన్ని వెళ్ళాలమ్మా, ఈ దేశాన్ని వెళ్ళాలమ్మా, ఈ ఇప్పుడు ఉన్నటువంటి చరిత్రనంతటిని తిరిగా తిరగ రాయాలమ్మా. మన మన ఇంటికి అక్షరాలు రావడానికి మూడు వేల ఏళ్ళు పట్టింది. దానికోసం కొట్లాడి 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 చాలామంది రక్తతర్పణం చేసిండ్రు. కాబట్టి ఆ అక్షరాలతోటి ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు కూడా బంజారాలో అదేంటిది జీతగాళ్ళ టైపే ఉంటారు. నిజమైన పరిపాలన అంటే నిజమైన నాయకుడు ఎప్పుడవుతాడని అంటే వాళ్ళు సొంతంగా వ్యాపారం అన్నా పెట్టుకోవాలి. ఇంతకుముందు పసుపు రవీందర్ గారు చెప్పినట్టు వ్యాపారం అన్నా పెట్టుకోవాలి, ఈ రాష్ట్రానికి సీఎం అన్నా కావాలి. ఇవి చెప్పకపోతే కూడా మూఢనమ్మకమే అవుతుంది. అది ఎందుకని అంటే ఎప్పుడన్నా మీరు తమిళనాడులో చూడండి, ఈ సిలబస్ అంతా మీకు అర్థం కావాలంటే సింపుల్గా పెరియార్ వెళ్ళినటువంటి ఆ స్ఫూర్తి నుంచే చెప్తా. పెరియారు నుంచి వచ్చినటువంటి ఆ వారసత్వం అంతా కూడా కరుణానిధి కూడా మంచి రైటర్. కరుణానిధి ఆడేవాళ్ళు, పాడేవాళ్ళు, నటించే వాళ్ళు అందరినీ కూడా వాళ్ళ సాహిత్యాన్ని, జ్ఞానాన్ని మొత్తం రాజకీయంగా మలిచి వాళ్ళందరినీ సింహాసనం మీద కూర్చొని పెట్టిండు పెరియార్. అందుకే ఇప్పుడు అక్కడికి ఏ మతోన్మాదాన్ని అడుగు పెడదామని అంటే అక్కడ ద్రవిడ భూమి కాల్చి పడేస్తున్నది, ఆ కాళ్ళను కాల్చి బూడిద చేస్తున్నది. రజనీకాంత్ సూపర్ స్టార్ కదా అక్కడ. రజనీకాంత్ తెలుసు కదా మీ అందరికీ. భాష ఒక్కసారి చెప్తే వంద ఈ డైలాగ్ కొట్టి బీజేపీలో చేరుతానని చెప్పి బీ రజనీకాంత్ పార్టీ పెడుతున్నానని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చిండు. అందరూ పాలాభిషేకం చేసిండు. అందరూ అందరు వింటారా? జై భీమ్. పాలాభిషేకం చేసిండు అందరికి, అందరు కలిసి పాలాభిషేకం చేసిండు. ఎవరికి? రజనీకాంత్. రజనీకాంత్ పార్టీ పెట్టట్లేదు, బీజేపీలోకి పోతాడని చెప్పిండు. అందరు పాలు పక్కన పెట్టి పెట్రోల్ పోసి కాలబెట్టిండు. నువ్వు మతోన్మాద నార్త్ పార్టీలకు ఒక ఆరియన్ పార్టీలకు ఎట్లా పోతాను అని చెప్పేసి కాలబెట్టిండు. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ పార్టీ పెడుతున్నాడు. అందరూ పా బ్రహ్మరథం పట్టిండు, పాల పాల ప్యాకెట్లతోటి అది పాల పాలాభిషేకమా పాలాభిషేకం చేసిండు. పవన్ కళ్యాణ్ మోడీతోటి కలుస్తున్నాడు, మళ్ళా పాలాభిషేకం చేసిండు.
మరి అక్కడ ఉన్న స్ఫూర్తి ఇక్కడ ఎందుకు లేదు? అక్కడ సినిమా హీరోనే రజనీకాంత్, ఇక్కడ సినిమా హీరోనే ఆయన, అక్కడ సూపర్ స్టారే, ఇక్కడ సూపర్ స్టారే. అక్కడంటే పడిసేస్తారు, అక్కడ ఖుష్బు లాంటి వాళ్ళకు, నమిత లాంటి వాళ్ళకు గుళ్ళు కూడా కట్టేస్తారు. అంత పిచ్చోళ్ళు, భక్తి ఎంత పిచ్చో సినిమా స్టార్లు అంటే అంతకన్నా పిచ్చి. అంత వాళ్ళ దేవుడు తప్పు చేస్తే కూడా పెట్రోల్ పోసి కాలబెట్టులు. That is the spirit of Periyar. ఎట్లా వచ్చింది అది? ఏ మూఢనమ్మకాలను తొలగిస్తే వచ్చింది? ఏ అజ్ఞానాన్ని తొలగిస్తే వచ్చింది? అదంతా ఎట్లా వస్తుంది అని అన్నానంటే, నార్త్ అనేవాడు, అగ్రవర్ణం అనేవాళ్ళు, ఆర్యులు అనేటువంటి వాళ్ళు ఈ దేశాన్ని పిప్పి పీల్చి చేసి మన సంస్కృతిని సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గులు, ఈ వ్యవస్థనంతా ధ్వంసం చేసినటువంటి వాళ్ళు, వీళ్ళని అడుగు పెట్టద్దు, వీళ్ళకు ఓటేయద్దు, వీళ్ళ పార్టీలు బీజేపీ పార్టీ, వీళ్ళు నార్త్ పార్టీ అని మొత్తం సిలబసు ప్రతి అక్కడ ఛాయ పోసేటువంటి వాళ్ళ నుంచి మొదలు పెడితే పైన ఉన్నటువంటి మనలాంటి స్కాలర్ వరకు తెలుస్తుంది. ఇది మనకు తెలియదు. ఎంత మూఢనమ్మకం మనది. మనందరం స్కాలర్లం, మనందరం దళిత సంఘాల్లో పనిచేస్తున్నాం, మనందరం MNS సంఘాల్లో పనిచేస్తున్నాం, ఆ కుల నిర్మూలన లాగానే మూఢనమ్మకాల నిర్మూలనలో పనిచేస్తున్నాం. ఎవరి కోటాలో తెలియదు మనకు. నరేష్ను దాడి చేసిండ్రు కదా, ఎందుకు దాడి చేసిండ్రు వాళ్ళు? వాళ్ళ సంఘం ఉంది, వాళ్ళ పార్టీ ఉన్నది, వాళ్ళ అధికారంలో ఉన్నారు. రేపు ఒక్క ఇన్సాన్ అనేటువంటి మూఢనమ్మకాల మనిషిని ముట్టుకుంటే ఈ రాష్ట్రాన్ని అగ్గిపెట్టి కూలగొడతారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలగొట్టిన, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూలగొట్టినట్టే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలగొడతారని చెప్పేసి అంటే నరేష్ మీద దెబ్బ పడుతుందా? నరేష్ను కనీసం కొట్టాలన్న ఊహ వస్తుందా? ఎప్పుడన్నా మనం ఈ వైపున ఆలోచిస్తున్నామా? పెరియారు అజ్ఞానాన్ని మూఢనమ్మకాలను తొలగించినట్టే ఎందుకు అజ్ఞానం ఉంటున్నది? ఎందుకు మూఢనమ్మకాలు ఉంటున్నారు? మూఢనమ్మకాలు నమ్మేటువంటి వాళ్ళు, దాన్ని సృష్టించేటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మూఢనమ్మకాలు మొత్తం సమాజంలో ఒక దేవుణ్ణి ముందు పెట్టి, మతాన్ని ముందు పెట్టి ఇదంతా ప్రచారం చేస్తున్నారు. ఎవరు వాళ్ళు? ఈ దేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు. వాళ్ళని ఎట్లా కొట్టాలి? ఎట్లా కొట్టాలి? ఒక్క మూఢనమ్మకం అంటే ఒక ఒక మీటింగ్ పెడితేనే అవుతుందా? దానికి వ్యతిరేకమైన సంఘం పెడితేనే అవుతుందా? అట్లా పెట్టలేదు. ఒక్క సంఘం మాత్రమే పెట్టలేదు. సైన్స్ను ఎట్లయితే వెదజల్లిండో, ఎట్లయితే ప్రచారం చేసిండో నరేష్ లాగా ఇప్పుడు ఎట్లయితే మీకు అందరికి చెప్పకుండా ఊరు ఊరు తిరుగుకుంటా అట్లా చెప్పినట్టే వాళ్ళ పీఠాలు ఈ మతానికి ఈ మ ఇప్పుడు ఏం ఏం చేసిండ్రు? మోడీ అనేటువంటి ఒక రాజుని మతం తయారు చేసి అక్కడ పెట్టింది, అంతే కదా. మతము తయారు చేసి రాజ్య రాజును పెట్టి తయారు చేస్తుంది. ఆ రాజు ఆ మతాన్ని కాపాడతాడు ఎక్కడ కానీ. అందుకే ట్రంప్ అయితే అంటాడు, మోడీ అయితే అంటాడు. అందుకే భారతదేశంలో ఎవరన్నా డక్కలోడో, సింధోడో, బీసోడో, మ్యాస్టోడో, మాదిగోడో, మంగళోడో అవుతాడా? పోనీ ముస్లిమోడో, క్రిస్టియనోడో, బౌద్ధుడు అవుతున్నాడా? ఎవరైతున్నారు? ఓన్లీ బ్రాహ్మణులే అవుతున్నారు. అయితే కాంగ్రెస్ బ్రాహ్మణుడు కావాలి, లేదా బీజేపీ బ్రాహ్మణుడు కావాలి. నేను కాంగ్రెస్నో బీజేపీనో తిట్టట్లేదు, బ్రాహ్మణులకు సంబంధించినటువంటి వాళ్ళే అవుతారు. ఓ ఇద్దరు ముగ్గురు బీసీలో లేకపోతే ఓ క్షత్రియ కావచ్చు. కానీ భారతదేశ చరిత్ర అంతా కూడా ముఖ్యమంత్రులు కానీ బ్రాహ్మణ ప్రధానమంత్రులు కానీ మొత్తం వాళ్ళే ఎందుకున్నారు? వాళ్ళ సంస్కృతి, వాళ్ళకు సంబంధించినటువంటి మతము రాజును తయారు చేస్తుంది. ఆ రాజు ఆ మతాన్ని కాపాడతాడు.
ఈ తెలియకపోతే ఎంత మూఢనమ్మకం మనకు. రాజనీతి తెలియకపోతే మహాత్మా జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫూలే ఈ టీచర్స్ డే రోజు, సావిత్రిబాయి ఫూలే జయంతి రోజు రెండు వందల సంవత్సరాల క్రితం, ఇంకో ఆరు సంవత్సరాలు అయితే రెండు వందల సంవత్సరాలు అయితే వాళ్ళు పుట్టి, రెండు వందల సంవత్సరాల క్రితమే ఇది ఎరిగి వాళ్ళు ఈ ఒక సేవ మాత్రమే కాదు, ఈ సేవ అంటే ఇంత మనం ఎంత సేవ చేసినా ఈ ఫాసిజం ఇట్లనే ఉంటుంది కాబట్టి దీన్ని ధ్వంసం చేయాలని చెప్తే వాళ్ళ జ్ఞానాన్ని, వాళ్ళ పోరాటాన్ని, వాళ్ళ యొక్క స్ఫూర్తిని, త్యాగాన్ని భారత్ పిత బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్లో పెట్టి అందరు ఆడపిల్లలు చదువుకోవాలి, యాభై శాతం రిజర్వేషన్ ఉండాలి ఆడపిల్లలకు. ఎక్కడి నుంచి వచ్చిందా స్ఫూర్తి? ఆ మూఢనమ్మకాలను చదువుకోవద్దు అని వాళ్ళు చెప్పిండ్రు, చదువుకోవాలని అంబేద్కర్ చెప్పిండు. బయటికి రావద్దు అని వాళ్ళు చెప్పిండ్రు, బయటికి రావాలని వీళ్ళు చెప్పిండ్రు. భారత రాజ్యాంగం చూడండి ఎంత ఎంత విచిత్రంగా ఉంటుందో, ఎంత విరుద్ధంగా ఉంటుందో. వాళ్ళు చెప్పినటువంటి మూఢనమ్మకాలకు అంబేద్కర్ రాసినటువంటి ఈ సైంటిఫిక్ గ్రంథానికి ఎంత తేడా ఉంటుందో చూడండి. వాళ్ళు చదవద్దన్నారు, చదువుకోవాలని చెప్పిండ్రు. ఆడపిల్లలకు నిర్ణయ శక్తి ఉండొద్దు అన్నారు, ఉండాలి అని చెప్పిండ్రు. వాళ్ళకు ఏ హక్కులు ఉండొద్దు కింది వర్గాలకు అన్నారు, సర్వ హక్కులు ఉండాలి, మాట్లాడే హక్కు, జీవించే హక్కు. శరత, నరేష, పశువు రవీంద్ర, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి శివ, ఎవరైనా సరే వాళ్ళకి ఇష్టమైన దే వాళ్ళ మతాన్ని, వాళ్ళ దేవుళ్ళను, వాళ్ళకు ఉండే సంస్కృతిని వాళ్ళు ప్రతిబింబం చేసుకోవచ్చు అని వాళ్ళు చెప్పిండ్రు. ఎవ్వడు కూడా భూమి ఉండకూడదు ఎవరికి అని వాళ్ళు చెప్పిండ్రు. భారత రాజ్యాంగం ఏం చెప్పింది? ఎవరికైనా తప్పకుండా అందరికీ భూమి ఉండాలని భారత రాజ్యాంగం చెప్పింది. వాళ్ళు అసలే పరిపాలనలోకి రాకూడదు అని అంటే ఈ దేశంలో మన అంటే శూద్రుడు అంటరానుడే కాదు, విధవరాలైనటువంటి వాళ్ళు కూడా దేశ ప్రధాని కావచ్చని ఇందిరాగాంధీ అయింది. That is the power of constitution. ఏదైతే వాళ్ళు తప్పని చెప్పినా అదంతా రైట్ అని చెప్పింది భారత రాజ్యాంగం. ఎక్కడి నుంచి ఆ స్ఫూర్తి అంతా? మహాత్మా జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే, బుద్ధుని స్ఫూర్తి నుంచే రాజ్యాంగం తయారు చేసి ప్రతి హక్కును అలా పెట్టిండు. వాళ్ళు ఏదైతే మూఢనమ్మకం అన్నారో అదంతా సైంటిఫిక్గా నిరూపించిన అంబేద్కర్. వాళ్ళు ఏదైతే చేయకూడదు అన్నారో, ఏదైతే ఆధిపత్య వర్గాలకు సంస్కృతికి సంబంధించిన, ఆర్యన్ సంస్కృతికి సంబంధించిన అని చెప్పేసి వాళ్ళు నిక్షిప్తం చేసిందో మొత్తం ఆ సంస్కృతిని ఒక్క మాటతోటి, ఒక్క లైన్ తోటి, ఒక్క యాక్ట్ తోటి ధ్వంసం చేసేసి పెట్టిండు. ఆ మూఢనమ్మకాలను తలగబెట్టేసి పెట్టిండు. ఏ ఏ ఏ మతమోలైనా వాళ్ళు బైబిలా, లేకపోతే వాళ్ళు ఖురానా, లేకపోతే భగవద్గీత, ఎవరైనా సరే నీకు బాధలు అయితే మాత్రం భారత రాజ్యాంగం తప్ప వేరే గతే లేదని చెప్పేసిండు. ఆ మూఢనమ్మకాల నుంచి బయటికి తీసుకొచ్చిండు. ఇదంతా మన పిల్లలకు చెప్పాలా వద్దా? ఇది మూఢనమ్మకాలా కాదా మనం చెప్పకపోతే? తమిళనాడులో ఒక బీసీ అయిండు ముఖ్యమంత్రి, బీసీ తర్వాత మళ్ళా బీసీ అయిండు ముఖ్యమంత్రి. మరి తెలంగాణలో ఎందుకైతే లేడు? తెలంగాణలో ఎందుకైతే లేడు ఒక ఎస్సీ ఒక బీసీ? సంగిశెట్టి శ్రీనివాస్ గారిని పెద్దన్న వేదిక మీదకి రావాల్సిన చప్పట్ల ద్వారా ఆహ్వానిద్దాం. ఎందుకైతే లేరు ఇక్కడ? నీకు ఎస్పీ వాళ్ళు అవుతున్నారు, బీఎస్పీ వాళ్ళ నుంచి బి యూపీలు అవుతున్నారు. ప్రతి అన్న తీసుకురా. చాలా రాష్ట్రాలలో బీసీలు ఎస్సీలు అధికారంలోకి వస్తే పక్క రాష్ట్రంలో తమిళనాడు పెరియార్ స్ఫూర్తి, వేరే రాష్ట్రం కూడా నేను పోతలేను, పెరియార్ స్ఫూర్తితో ఉన్నటువంటి వాళ్ళు మంగలి కత్తితోటి మనువాద గొంతు కోసి అక్కడ స్టాలిన్, స్టాలిన్ వాళ్ళ తండ్రి ఎవరు? కరుణానిధి. కరుణానిధి ఐదు సార్లు ముఖ్యమంత్రి అయిన ఒక మంగళైన అయిండు. ఐదు సార్లు ముఖ్యమంత్రి ఎట్లా కత్తిరించిండు? ఒక్క ఉద్యమం చేస్తేనే కాదు, ఒక్క పాటలు పాడితేనే కాదు, మీటింగ్లు పెడితేనే కాదు. ఎవరైతే ఈ మూఢనమ్మకాలకు ప్రధాన కారకులు, ఎవరైతే మతాన్ని దుర్మార్గమైన వ్యవస్థను తీసుకొచ్చిందో ఆ మతాన్ని, ఆ కులాన్ని, ఆ హింసను, ఆ సంస్కృతిని సర్వనాశనం చేసి జెనిటల్ సిక్స్ పెట్టి కొలాప్స్ చేసి పడేసిండు పెరియార్, తర్వాత కరుణానిధి, ఇప్పుడున్న స్టాలిన్ వరకు. అందుకే అక్కడ పూజారులు బ్రాహ్మణులే ఉంటే తీసుకుపోయి మాలమాది వాళ్ళని తీసుకుపోయి పూజారులను పెట్టించిండు. మూఢనమ్మకాలు ఒక్క దెబ్బతోటి కాల్చి పడేసిండు అక్కడ తమిళనాడు ప్రభుత్వం మొత్తం కాల్చి పడేసింది. అయినా నువ్వు ఆ స్ఫూర్తి నుంచి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం నుంచి చాలా తెలంగాణ ప్రభుత్వం అక్కడి నుంచి కాపీ కొట్టచ్చు, కానీ ఆ స్ఫూర్తి నువ్వు తీసుకోలేదు, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నది, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్నది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కిందోళ్ళ గురించి మనం మాట్లాడకపోతే, అంబేద్కర్ విగ్రహం పెట్టకపోతే, సావిత్రిబాయి పూలే ఎందుకు నీకు చదువుల తల్లి అని చెప్పేసి వాళ్ళు ప్రకటించిండ్రు. ప్రేమ ఉందా వాళ్ళ వాళ్ళకు? చాలా గౌరవం, మన మీద గౌరవం ఉందా? ప్రేమ ఉందా? భయంతో సావిత్రిబాయి పూలే పూలే పేరు చెప్పి ఆ ఓట్లను దొబ్బడం కోసం అంబేద్కర్ విగ్రహం పెట్టి, ఆ ఓట్లను దొబ్బడం కోసం అంబేద్కర్ విగ్రహం పెడతారు తప్ప అంబేద్కర్ ఆశయము, అంబేద్కర్ వారసులకు సంబంధించిన సింహాసనం వాళ్ళ పార్టీలలో ఉండదు. సావిత్రిబాయి పూలేకి సంబంధించినటువంటి స్ఫూర్తి వాళ్ళ పార్టీలలో ఉండదు. కాబట్టి అట్లనే చదువుల తల్లి అని మీదికి భయంతో పెడుతున్నారు. కానీ ఈ నా ఈ మూఢనమ్మకాలను తొల అంటే నీ మనసులో రాజకీయ పరమైనటువంటి మూఢనమ్మకాలను తొలగించలేనంత కాలం మనం టీచర్లుగా, నరేష్ ఎట్లయితే టీచర్ అయ్యి ఇవన్నీ మీకు బోధిస్తున్నాడో, మీరు కూడా టీచర్లుగా అయ్యి ఇవన్నీ బోధించకపోతే మనలో కూడా రాజకీయ మూఢత్వం అట్లనే ఉంటుంది. మూఢనమ్మకాలను వీటిని ధ్వంసం చేయాలి. కాబట్టి మిత్రులారా, మీ అందరికి ఆకలి అవుతుంది, నరేష్ కూడా ఆకలి అవుతున్నట్టున్న లేచిండు. కాబట్టి ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి. మనలో ఉన్నటువంటి ఈ మూఢనమ్మకాలను ఎట్లయితే మనం బ్రాహ్మణిజాన్ని, ఎట్లయితే మతాన్ని మనం సవాల్ చేస్తున్నామో, మనలో ఉన్నటువంటి ఆ మూఢనమ్మకాలను కూడా తొలగించాలి. నిజమైన నిజమైన సావిత్రిబాయి ఫులే వారసులుగా ఉండాలని అంటే అట్టడుగున ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళ చేతిలో చైతన్యం ఎట్లా ఉంటుందో, వాళ్ళ చేతిలో అక్షరాలు ఎట్లా ఎట్లున్నదో, వాళ్ళ చేతిలోనే పరిపాలన కూడా ఉండాలి. ఆ దిశగా పెరియార్, కరుణానిధి వాళ్ళు ఎట్లయితే చేసిండ్రో ఈ రాష్ట్రం కూడా అట్లా చేసి ఏ ఒక్కరైనా సరే సైంటిఫిక్ విలువలను బోధించేటప్పుడు, సావిత్రిబాయి ఫులే విలువలను బోధించేటప్పుడు కుల నిర్మూలన, మత నిర్మూలన, అట్లనే మూఢనమ్మకాల నిర్మూలన గురించి మాట్లాడే వాళ్లకు అట్లనే ఆ ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళ హక్కులు ఉండాలి, వారిని ఎవరు కూడా నిందించకుండా బాధించకుండా ఉండాలని అంటే ఆ అధికారం మన చేతిలో ఉండాలి. ఆ వైపున మనందరం నడవాలని తెలియజేస్తూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకుడు, నడిపించే నాయకుడు, మీ అందరూ మీ అందరినీ నడిపించే నాయకుడు ఎట్లయితే టీచర్గా ఉన్నాడో, ఇక నుంచి మనకు సావిత్రిబాయి ఫులే ఈ టీచర్స్ డే సందర్భంగా మీ అందరు చెప్పేది ఏంటంటే, మీరందరు టీచర్లే కదా? టీచర్లా కాదా?
బోధించేటోళ్ళు అందరూ టీచర్లేనే, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ సోమరిపోతులు చాలామంది, అంటే అలా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగులు ఎట్లనో గవర్నమెంట్ టీచర్లు కూడా తింటారు పంటారు తప్ప ఒక్కరిని లిబరేట్ చేయరు. వాళ్ళు టీచర్లు కాదు. సావిత్రిబాయి ఫూలే, మహాత్మా జ్యోతిరావు ఫూలే, అంబేద్కర్, రమాబాయి, బుద్ధుడు ఇచ్చిన జ్ఞానాన్ని ప్రజలకు ఇట్లా నరేష్ లెక్క తిరిగి మాలాగా తిరిగి పంచుతారు చూసినావా, వాళ్ళే నిజమైన టీచర్లు. మీ అందరికీ టీచర్ శుభాకాంక్షలు, టీచర్ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.